అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం 21వ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. చెప్పండి, ఏం ఇన్ఫర్మేషన్ సార్? అరకులో దాదాపు ఒక సంవత్సరం క్రితం ఒక అమ్మాయి స్పృహ లేకుండా లోయలో పడిపోయి ఉంటే ఒక రౌడీ వెధవ తనని పెళ్లి చేసుకుని ఇంట్లో నిర్బంధించి పెట్టుకున్నాడట. ఆ అమ్మాయి గురించి తాను వెళ్తే తానొక అనాథ, నేను పెళ్లి చేసుకున్నా నా పెళ్ళామని చెప్తున్నాడంట. ఆ అమ్మాయిని ఏమని బెదిరించారో కానీ తను నోరు తెరవదట. వీళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేక ఆ అమ్మాయిని విడిపించలేకపోతున్నారట. ఆ అమ్మాయిది హైదరాబాద్ ఏమో అని వాళ్ళ అనుమానం. అందుకే తన ఫోటోలు పంపారు సార్. ఆడపిల్ల ఇష్యూ కదా, కొంచెం సీక్రెట్గా డీల్ చేయమన్నారు. అందుకే మిమ్మల్ని కలిసి మాట్లాడదామని వచ్చా సార్ అంటాడు ఎస్ఐ. ఆ అమ్మాయిది ఫోటో ఏమైనా ఉందా అంటాడు ఎస్పీ. వైజాగ్ నుంచి తనకు పంపిన ఫోటోలను ప్రింట్ తీసుకుని తెచ్చి అతని టేబుల్ పైన పెడతాడు ఎస్ఐ. వాటిని చేతిలోకి తీసుకున్న ఎస్పీ, సరే మీరు వెళ్ళండి, వీటి గురించి నేను చూసుకుంటాను అంటాడు. ఎస్ఐ మళ్ళీ ఒకసారి వినమ్రంగా సెల్యూట్ కొట్టి వెళ్ళిపోతాడు. ఆ ఫోటోలను చేతిలోకి తీసుకుని ఆలోచనలో ఉండిపోతాడు ఎస్పీ. ఇందాక ఇందు చెప్పిన అమ్మాయి తనేనా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇందుకు కాల్ చేసి, ఇందు నీ దగ్గరున్న మీ ఫ్రెండ్ ఫొటోస్ ఉంటే నాకు ఒకసారి షేర్ చేయి అని చెప్తాడు. ఇందు తన దగ్గర ఉన్న దివి ఫోటోలు నుంచి కొన్ని ఫోటోలు సెలెక్ట్ చేసి ఎస్పీకి పంపిస్తుంది. వాట్సాప్లో మెసేజ్ చూసుకున్న ఎస్పీ ఫోన్ ఓపెన్ చేసి ఆ ఫోటో చూడగానే సంతోషంతో పెదవులు విచ్చుకుంటాయి. కేసు ఇంత త్వరగా సాల్వ్ అయిపోతుందని తను అనుకోలేదు. వెతుకుతున్న తీగ కాలికే తగిలినట్టు అటు ఇందు ఫోన్ చేసి చెప్పటము, ఇటు ఎస్ఐ ఫొటోస్ తీసుకొని రావటము ఒకేసారి జరిగాయి. ఇక అమ్మాయిని అక్కడ నుండి ఆ రౌడీ వెధవ చెర నుండి విడిపించటమే తక్షణ కర్తవ్యం అని అనుకుంటాడు ఎస్పీ. వెంటనే ఇందుకు కాల్ చేసి చెప్తాడు. హలో అన్నా చెప్పండి అంటుంది ఇందు ఫోన్ లిఫ్ట్ చేసి. ఇందు, మీ ఫ్రెండ్ చాడా తెలిసింది, ఒకసారి వాళ్ళ తల్లిదండ్రుల అడ్రస్ చెప్పు, నువ్వు కూడా అక్కడికి వచ్చేసే అంటాడు. ఇందు సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. Thank you అన్నయ్య, thank you very much. ఎక్కడ ఉంది, ఎలా ఉంది దివి అని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అవన్నీ అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ముందు వాళ్ళ అడ్రస్ షేర్ చేయి అమ్మా అంటాడు ఎస్పీ. ఇందు దివి వాళ్ళ నాన్న అడ్రస్ షేర్ చేస్తుంది. పదే 10 నిమిషాల్లో వాళ్ళ ఇంటికి చేరుకుంటారు ఇందు ఎస్పీ కూడా. మోహన్ గారు అప్పుడే బయటికి వెళ్ళడంతో మాధవి పూజ గదిలో కూర్చొని ఉంటుంది. తన కూతురి క్షేమం కోసం పూజ చేస్తున్న కూతురి క్షేమం 5 సంవత్సరాల పూజ చేస్తూ ఉంటుంది. వసంత గారు హాల్లో కూర్చొని ఉంటారు. ఇంటి ముందు పోలీస్ కారు ఆగగానే వసంత గారు కంగారు పడతారు. ఎప్పుడు ఏం వినాల్సి వస్తుందో అని వాళ్ళ భయం. కానీ పోలీస్ ఆఫీసర్తో పాటు ఇందు కలిసి రావటం వసంతకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వదినా వదినా అని మాధవి గారిని కేకేస్తూ హాల్లో నుంచి బయటకు వస్తుంది. ఏమైంది ఇందు, ఏమైనా తెలిసిందా? పోలీస్ వాళ్ళతో ఎందుకు వస్తున్నావు అని అడుగుతుంది వసంత గారు. హా ఆంటీ, దివి గురించి తెలిసింది. అంకుల్ ఆంటీతో మాట్లాడటానికి ఎస్పీ గారు వచ్చారు.
మోహన్ అంకుల్ ఆంటీ ఉన్నారా అని అడుగుతుంది ఇందు. ఆ వదిన ఉంది, అన్నయ్య బయటకు వెళ్ళారు. ఏంటి విషయం చెప్పు ఇందు అంటుంది కంగారుగా వసంత. మంచి విషయమే ఆంటీ, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన దివి అడ్రస్ దొరికింది, తను ఎక్కడుందో తెలిసింది. తనను తీసుకురావటానికి అంకుల్ ఆంటీతో కలిసి వెళ్ళాలని వచ్చాము అని ఇందు చెప్పగానే మాధవి సంతోషంతో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమంటున్నావు ఇందు, నేను విన్నది నిజమేనా? దివి ఎక్కడుందో తెలిసిందా? ఎలా ఉంది తను, క్షేమంగా ఉంది కదా? నా కూతురు బాగుంది కదా బాబు చెప్పండి అంటూ ఎస్పీ వైపు చూస్తుంది. బాగుంది, వైజాగ్లో ఉంది, అక్కడికే వెళ్ళి మాట్లాడుకుందాం అంటాడు ఎస్పీ. ఇంతలో మోహన్ గారికి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్తారు. మోహన్ గారు కూడా రాగానే ఆయనకు విషయం చెప్పి అందరూ కలిసి అరకుకు బయలుదేరతారు. ఈ విషయం అక్కడికి ఎస్ఐకి చెప్పి అరకు సిఐది నెంబర్ తీసుకొని ఆయనతో ఇక్కడ జరిగిన విషయం చెప్పి తను ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న స్నేహితురాలతో కలిసి మా వస్తున్నట్లు చెప్తాడు. ఒరేయ్ రామ్, నీ పనే అయిపోయిందిరా ఈ రోజుతో. వస్తున్నా నీ అనాథ పెళ్ళాన్ని ఆమె అమ్మా నాన్న దగ్గరికి చేర్చి నిన్ను మళ్ళీ అనాథన చేసి నీ కన్నీళ్లను పన్నీరులాగా నా ఒంటికి పూసుకుంటా. నన్నే ఎదిరించి నిలిచే మగాడివా నువ్వు అని అరుస్తూ పూనకం వచ్చినట్టు ఊగిపోతాడు. ఇంతలో గోపిని పిలిచి రామ్ ఎక్కడున్నది కనుక్కుంటాడు. ఎస్పీ రాగానే వారితో కలిసి సీత ఉన్న హాస్పిటల్కు వస్తారు. అది హరిగారు జరిగింది అంటూ ఫోన్ తిరిగి కానిస్టేబుల్కు ఇచ్చేస్తాడు. కానిస్టేబుల్, హలో, హరి వాళ్ళు హాస్పిటల్కి వచ్చారా? ఏం జరుగుతుంది అక్కడ? నేను వారం రోజులు లీవ్ పెట్టినందుకు మీకు ఎలాంటి సహాయం చేయలేకపోయాను బాబు, ఏం అనుకోకండి అంటాడు బాధపడుతూ. పర్వాలేదు బాబాయ్, ఎప్పుడు ఏం జరగాలని రాసుంటే అదే జరుగుతూ ఉంటుంది. ఎవరో చేసిన దానికి మీరెందుకు ఫీల్ అవుతారు? ఇక్కడ చాలా జరుగుతుంది. దీనికంతటికి కారణమైన ఈ వెధవల పని తర్వాత చెప్తాను బాబాయ్. ఎన్నో ఏళ్ల తర్వాత వాడి మొహంలో సంతోషం చూశాను. అనుకున్నంతలోపే వాడిలో ఎప్పుడు చూడని దుఃఖాన్ని చూస్తున్నా. వాడి పైన వీళ్లకు ఎందుకు అంత పగో అర్థం కావట్లేదు అంటాడు హరి. హరిబాబు, ఇందులో అర్థం అవ్వకపోవడానికి ఏముంది? ఆ అమ్మాయిని చేర్చాలి అని చూసింది వీళ్ళే. తమకు దొరకకుండా ఇంకొకటి భార్య అయ్యి సుఖ సంతోషాలను అనుభవిస్తుంటే వాళ్ళు ఓర్చుకోలేకపోయారు. అంతకన్నా అనుభవిస్తారులే బాబు, మీరు అక్కడ చూసుకోండి, రామ్ను జాగ్రత్తగా చూసుకోండి హరిబాబు అని చెప్తాడు కానిస్టేబుల్. సరే బాబాయ్ ఉంటాను అంటాడు హరి. ఇంతలో పాప ఆకలికి ఏడుపు మొదలు పెడుతుంది. రామ్కు ఏం చేయాలో అర్థం కాదు. అయోమయంగా రాధ వైపు చూస్తుంటాడు. రాధ రామ్ దగ్గరికి వస్తుంది. ఎందుకు రాధమ్మ పాప ఇంతలా ఏడుస్తుంది అని అడుగుతాడు బిక్కమొహం వేసుకొని రామ్. ఆకలేస్తున్నట్టుంది అన్నయ్య అంటుంది రాధ బాధతో ముఖం వేలాడవేసుకొని. రామ్ మెల్లగా లేచి మోహన్ గారి దగ్గరకు వెళ్తాడు. సార్, మీ కోపం నాపైనే కదా, నన్ను కొట్టండి తిట్టండి, మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను స్వీకరిస్తాను. పాపను సీత దగ్గరకు తీసుకువెళ్ళనివ్వండి ప్లీజ్ అని అడుగుతాడు. బాధతో గొంతు పూడుకుపోతుంది రామ్కు. మోహన్ గారు రామ్ చేతులు విదిలించి కొట్టి, ఎవరి కూతురు ఎవరు సీత ఇక్కడ, నీకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అరుస్తాడు. రామ్ చేతులు విదిలించుకొని కొట్టినా మళ్ళీ చేతులు పట్టుకొని, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి, అప్పుడే పుట్టిన పాపకి ఎందుకు పనిష్మెంట్ ఇస్తారు సార్ అంటాడు రామ్. ఛీ తగలకు, నాకు ముట్టుకోవాలన్నా నాకు అసహ్యంగా ఉంది, ఆడపిల్లలను అమాయకురాలను గతం మర్చిపోయిన అభాగ్యురాలను నిర్బంధించి మీ ఇంట్లో పెట్టుకొని ఒక పిల్లకు తల్లిని చేసి ఇప్పుడు పాపం పాప అని మాట్లాడుతున్నావా? మరి నా కూతురు ఏం పాపం చేసిందని ఇన్ని బాధలు పడింది? చీమకు కూడా హాని తలపెట్టి అరగదు. అలాంటిది దాన్ని నీవు బంధించి తల్లిని చేసి గతం మర్చిపోయి బెడ్పై పేషెంట్ లాగా పడుకోబెట్టి దాని దగ్గరకు నీ కూతుర్ని తీసుకువెళ్ళమని అడుగుతావా? అది ఈ జన్మలో జరగని పని. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరుస్తాడు మోహన్ గారు. రామ్ కింద కూర్చొని మోహన్ గారి కాళ్ళు పట్టుకుంటాడు. దయచేసి నా మాట వినండి సార్. పాప గుక్క పట్టి ఏడుస్తుంది. దయచేసి ఒక్క అన్యం పుణ్యం ఎరగని చిన్న పాపకు అన్యాయం చెయ్యకండి. తనకు స్పృహ వచ్చే వరకు కాస్త సహనంతో ఉండండి. స్పృహ వచ్చాక తను ఏది నిర్ణయించుకుంటే దానికి నేను అడ్డు చెప్పను అని మోహన్ గారి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుకుంటాడు రామ్. మోహన్ గారు కాళ్ళు విదిలించుకొని పక్కకు వెళ్ళిపోతారు. రామ్ అక్కడే కింద కూర్చొని బోరున విలపిస్తుంటాడు. అది చూసిన హరికి ఒళ్ళు మండిపోతుంది. వాళ్ళు మనుషులు కాదురా, పశువులు. వాళ్ళని ఎందుకు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు కాళ్ళు పట్టుకుంటే వదిలించుకున్న వీళ్ళే నీ కాళ్ళు పట్టుకునే స్థితి వస్తుంది. వాళ్ళ కాళ్ళకి డబ్బు అనే మైకం కమ్ముకొని ఉంది. ఎంతసేపు వేధించావు, నిర్బంధించావు అని మాట్లాడుతున్నాడు. కానీ తన కూతురు ప్రేమతో దగ్గరయ్యిందేమో అని మాత్రం ఆలోచించటం లేదు. అలాంటి పశువుతో ఎందుకురా మనకు మాటలు? నిర్బంధించి తన మీద అత్యాచారం చేసి తనని లోబర్చుకున్న వాడైతే బిడ్డ కోసం ఇంతగా ఎందుకు అల్లాడతాడా అని అది కూడా ఆలోచించలేని పెద్ద మనిషి ఈయన. ఎవరో వెంబడిస్తే లోయలో పడి ఉంటే తాను తీసుకొచ్చి తన మనిషిగా చేసుకొని తనకొక జీవితాన్నిచ్చి ఈరోజు నీ కూతురు బ్రతకడానికి కారణమైన వాడిని నువ్వు కాళ్లతో తంతున్నావు. ఏదో ఒకరోజు వాడు కాళ్ళు పట్టుకొని మీ ఇంటికి తీసుకెళ్లాల్సిన రోజు వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి అంటాడు హరి. ఇంతలో జేవిఆర్ గారు పంపిన హెలికాప్టర్ హాస్పిటల్ ముందు ల్యాండ్ అవుతుంది. అక్కడ అంతా హడావుడిగా మొదలవుతుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో రామ్ వాళ్లకు అర్థం కాదు. ఏడుస్తున్న పాపను పక్కకు తీసుకువెళ్ళి తానే పాలు ఇచ్చి బయటకు వచ్చి తనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది అక్కడ ఏం జరుగుతుందో చూసి. ఇంతలో సీతను స్ట్రెచర్లో తరలిస్తూ ఉంటారు. రామ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి స్ట్రెచర్కు అడ్డంగా పడుతాడు. మీకు దండం పెడతాను ప్లీజ్, తనకు స్పృహ వచ్చాక తనకు ఎలా నచ్చితే అలా చేద్దురు, ప్లీజ్ నా మాట వినండి సార్ అని ఏడుస్తూ చిన్న పిల్లాడు తల్లి కోసం తాపత్రయపడ్డట్టు తాపత్రయపడుతూ ఉంటాడు. అక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరి హృదయం ద్రవిస్తుంది. కానీ మోహన్ గారు మాత్రం ఏమాత్రం చలించకుండా అదే గాంభీర్యంతో ఉంటాడు. ప్లీజ్ సార్, మీరు కోపంలో మీ కూతురికే ద్రోహం చేస్తున్నారు, దయచేసి ఆలోచించండి అనగానే మోహన్ గారు బిగ్గరగా నవ్వి, నా కూతురిని కానికి గతిలేని వాడికి అది అనాథకు అప్పచెప్పి వెళ్ళిపోతే మంచివాడినవుతానా? నన్ను సమాజం ఏమనుకున్నా నాకు బాధలేదు. నా కూతురిని మహారాణిలాగా పెంచాను. ఈ సంవత్సరం రోజులు దాని బ్రతుకులో చీకటి రోజులు, అవి తనకు గుర్తురావు. ఒకవేళ గుర్తు ఉన్నా నా కూతురికి నాకంటే ఎక్కువ కోపం మీలాంటి గతి లేని వాళ్ళని చూస్తే. సో నాకు నా కూతురికి మీ అవసరం లేదు. నీ పీడ వదిలించి ఈ పీడిత గతానికి తనకు శాపం అనుకొని తన గత జీవితాన్ని హాయిగా గడిపేస్తుంది. ఇది ఒక తండ్రిగా నేను తనకు చేస్తున్న మేలు, ద్రోహం కాదు. నీ చేతుల్లో ఉందే పసిది, దానికైనా నీ బుద్ధి రాకుండా సక్రమంగా పెంచు. డబ్బులు ఉన్నోడికి వలవేసి సుఖపడని నేర్పకు. దురాశ దుఃఖానికి చేటు. మీ అమ్మలాగే ఎవడికో వల విసిరి నిన్ను కని బ్లాక్మెయిల్ చేయబోయి చేతగాక నిన్ను అనాథను చేసి రోడ్డు పైన వేసుంటుంది. ఇప్పుడు నీవు నా కూతురికి అదే చేశావు. ప్రతిఫలాన్ని నీ చేతిలో ఉంది. చేతనైతే పోషించుకో, లేకపోతే మీ అమ్మ చేసిందే నువ్వు చెయ్యి. నాకు నీతులు బోధించకు అంటూ వెళ్ళిపోతారు మోహన్ గారు. సార్ ఒక్క నిమిషం, మీరు చెప్పాలనుకున్నది చెప్పారు కదా, నేను చెప్పేది వినండి. నా చేతిలో ఉన్నది నా ప్రాణం. ఈ పసిగుడ్డు మా ప్రేమకు ప్రతిరూపం. మేము ప్రేమతో దగ్గరయ్యాం. తనకు డబ్బులు ఉన్నాయా అని మెడలో కార్డు వేసుకొని నా దగ్గర పడుకోలేదు సార్ మీ అమ్మాయి. తనేమీ అందంగా రెడీ అయ్యి నాకు కనపడలేదు మీ అమ్మాయి. ఒంటిపైన బట్టలు లేకుండా ఒళ్ళంతా ఎవడో గోర్లు గుర్తు తెలియని పంటి గుర్తులతో కుక్కలు చింపిన విస్తరలా బురదలో పడి ఉంది. తనను చూసి బయటకు తేవటానికి ఎవరూ సాహసించక, అసలు ప్రాణం ఉంది అని కూడా ఎవరూ ఊహించక ఒక వింతను చూసినట్టు చూస్తూ ఉంటే మీ అమ్మాయి ఒంటి అడుక్కున్న వాళ్ళు చూపులు తడుముతుంటే ఆవిడ పెళ్ళయిందా పెళ్లి కానిదా, డబ్బులు ఉందా లేనిదా, వయసులో ఉన్న అమ్మాయా పెద్ద ఆవిడ అని ఏవీ నేను ఆలోచించలేదు. తన గతం మర్చిపోతుంది అని నాకు ఏ ఆకాశవాణి చెప్పలేదు సార్. దానికి ఈ హాస్పిటల్, ఈ డాక్టర్స్, ఈ నర్సులు, ఈ బెడ్లు, ఈ రూమ్ సాక్షి. తను కళ్ళు తెరిచి నేనెవరు, నాకేమయింది అని తానే నోరు తెరిచే వరకు మాకు అర్థం కాలేదు తన పరిస్థితి. తనకు ఏమైనా ట్రీట్మెంట్ ఇప్పిస్తే తన వాళ్ళు గుర్తుకు వచ్చి వస్తుందేమో అని మా ఇల్లు తాకట్టు పెట్టి తనకు ట్రీట్మెంట్ ఇప్పించాలి అనుకున్నాం. కానీ అది వృధా ప్రయాస అని తెలిసి ఇదిగో ఇప్పుడు మీరు మంచి మనుషులని చెప్తున్న ఈ గుంట నక్కలు తనను కబళించటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఒకరోజు ఇంట్లోనే నేను తాళి తెచ్చి కట్టాను. ఆ తర్వాత కూడా నేను మీ అమ్మాయితో కాపురం చేయలేదు. దానికి తానే వేరే రకంగా ఆలోచించి తనను చెడిపోయిన దానిగా ఊహించుకొని స్ట్రెస్ తీసుకొని స్పృహ లేకుండా పడిపోతే ఇదే డాక్టర్ దగ్గరికి తెచ్చి తనను మామూలు మనిషిని చేసి తనను ప్రేమతో గెలుచుకున్నా, నిర్బంధించాను అని మీరు నిందిస్తున్నారు. కానీ గతం గుర్తుకు లేదు అని తెలిసి ఎవరో వచ్చి మేమే మీ వాళ్ళమంటే అప్పుడు మీ అమ్మాయి పరిస్థితి ఏంటి అని తనను ప్రతి క్షణం కాపాడాను. చంటి పాపల కాపు కాసా. పిల్లలను బయటకు ఒంటరిగా పంపకపోవటం నిర్బంధం అయితే నేను తనను నిర్బంధించా. నా చూపు దాటి పోకుండా చూసుకున్నా. ఇప్పుడు చెప్తున్నా వినండి. మీ డబ్బులు కానీ మీ పరపతి కానీ నాకు అవసరం లేదు. ఈ జన్మకు నాకు భార్య నా సీతనే. నా కూతుర్ని మీరు మీ కూతుర్ని పెంచిన దానికంటే గొప్పగా పెంచుతా. దానికి అసలు తల్లి అవసరం లేకుండా పెంచుతా. ఎప్పుడైనా మీరే మేము కావాలి అని వచ్చినా మాకు మీరు వద్దు.
ఈ జన్మలో మీరు మాకు మళ్ళీ కనపడకండి అని దేవుని ప్రార్థిస్తున్నా. మరొక విషయం, నా తల్లి నన్ను వద్దు అనుకొని వదిలేసుకోలేదు. ఇప్పుడు మీ కూతురి రాతను మీరెలా మారుస్తున్నారో అప్పుడు మా అమ్మకు ఉన్న ఒక అన్నయ్య నన్ను నా తల్లిని విడదీసి తన ఫ్రెండ్కు అప్పచెప్పాడు. రెండుసార్లు దురదృష్టం నాపైనే వచ్చింది. అది నా కూతురు వైపు రాకుండా ఒక అదృష్టవంతురాలుగా నా కూతురిని పెంచుతాను. వెళ్ళండి. మీ కూతురికి నా ప్రేమ గుర్తు రాకుండా చూసుకోండి. అది గాని గుర్తుకు వస్తే అప్పుడు దాన్ని ఆపటం మీ తరం కాదు. నాపై ప్రేమను ఆపలేరు. మీ వైపు తిరిగే దురదృష్టం కూడా ఆపలేరు. ఎవరికి తెలుసు, నాకు అదృష్టం ఎక్కువైతే మా అమ్మ కూడా నా కోసం రావచ్చు. అప్పుడు నేను అదృష్టవంతునైతే మీరు దురదృష్టవంతులు కావచ్చు. ఒక్కగానొక్క కూతురు అని మీరు చెప్తున్నారు కదా, అప్పుడు తను మిమ్మల్ని వదిలేస్తే మీరు అనాథ అవుతారు. నేను భార్య బిడ్డతో చాలా సంతోషంగా ఉంటాను. నేను ఎక్కువగా దేనికి ఆశపడను. కానీ దేన్నైనా కోరుకుంటే దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆ నమ్మకం నాకుంది. ఈ రాఘవరాం కోరుకున్నది జరుగుతుంది. కాలం చేతిలో దెబ్బ తినటానికి రెడీగా ఉండండి సార్ అని పాపను తీసుకొని సీతను నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ పద బావ, రా రాధమ్మ అంటూ బయటికి వచ్చేస్తాడు రామ్. రాధకు దుఃఖం వాగదు. ఇన్ని రోజులు తమతో కలిసిపోయి ఎంతో ప్రేమగా ఉన్న సీత ఆరోగ్యం కోసం ఏడవాలో ఏడవాలో, తను ఎలా ఉన్నా ఇక తమ దగ్గరకు రారు అని ఏడవాలో, పురిటిలోనే తల్లి బిడ్డ వేరయ్యారని ఏడవాలో, ప్రాణంగా ప్రేమించే భర్తను భార్యను విడదీశారని ఏడవాలో అర్థం కాదు. గుక్కపట్టి ఏడుస్తున్న రాధను భుజం చుట్టూ చెయ్యి వేసి బయటికి తీసుకుని వస్తాడు హరి. రాధి, నీ బాధ నాకు అర్థమవుతుంది. నాకు బాధ ఉంది. కానీ ఇక్కడ అందరికంటే ఎక్కువ గాయమైంది రామ్కు. మనం వాడి బాధను అర్థం చేసుకొని మన బాధ దిగమింగుకొని వాడిని మామూలు మనిషిని చెయ్యాలి అని అంటాడు హరి.